రండి వెళ్దాం.
Fear did not hold them back because they had a dream to conquer. భయం, ఆ భయమే వాళ్ళని ఆపలేదు. ఎందుకంటే వాళ్ళ కలే గొప్పగా సాధించాలన్నది. అందుకనే అందరూ ఒక్కటయ్యారు. But they did not know that they had infiltrators.
Hello, చెప్పండి సార్. నేనే వెళ్తాను sir. Okay sir, okay.
They had traitors from amongst themselves. కానీ వాళ్ళకి తెలీదు ఆ పోరాటంలో విధ్వంసం చేయడానికి కొంతమంది ద్రోహులు వచ్చారని. The pointed guns and the army of the empire did not let them down because వాళ్ళ అతిపెద్ద కల జీవితంలో వాళ్ళు అనుకున్నది సాధించ.
चुपचाप धरना प्रदर्शन कर रहे छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं, बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को रक्तपात बना दिया।
These anti-national students, these urban Naxals, they are creating chaos. They are creating damage to the public properties. They are blocking the public roads. They are beating the policemen who are doing their job.
విషయం నేషనల్ లెవెల్కి వెళ్ళినట్టుంది.
ఏంటో తెలీదురా.
నేను చెప్పినోడు వీడే సార్.
తమిళోడా?
కాదు సార్, తెలుగుడే. పేరు ఓం ప్రకాష్.
ఓం ప్రకాష్, మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి. భయపడాలి. ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి.
సిస్టర్, రెండో నంబర్ బెడ్లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి.
సార్, ఇప్పుడు మా ఫ్రెండ్ ఎలా ఉన్నాడు సార్?
ఏంటి? తలకు గాయమైంది, సిటీ స్కాన్ తీసాము.
రే ఆగ్రా.
ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, నథింగ్ టు వరీ. కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంటారు. Nothing to worry. Yeah coming.
Hello Dasanna, సమస్య ఏం లేదంటున్నారు.
Hello, నాకు మెడిసిన్స్ కావాలి.
నీకు మెడికల్ హెల్ప్ కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు.
ఇక్కడ ఎవరిని అడగాలి?
హలో అన్న, సమస్య ఏం లేదు, ఒక నిమిషం ఉండండి, నేను మళ్ళీ చేస్తాను.
రే ఏంట్రా పరిస్థితి? గౌరీకి ఎలా ఉంది? రే డాక్టర్ ఏమన్నారు?
ఇబ్బంది ఏం లేదన్నారు. నీకెలా ఉంది?
నాకు బానే ఉంది. గౌరీ ఓకే కదా?
ఓకే. హలో అన్నా, అక్కడే ఉండండి, వస్తున్నాను.
మా, సమస్య ఏం లేదమ్మా, నువ్వు విన్నది నిజమే. నేనే నీకు కాల్ చేస్తానమ్మా.
హే హే వదలు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. Hi, myself Gauri, union president of Central University. See the people, we have been brutally beaten up by the police. నాలుగు రోజుల క్రితం మా మేడంని ఎవరో నలుగురు కాల్చి చంపేశారు. మేము చాలా పీస్ఫుల్ గానే ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఆ సమయంలో పోలీసులతో పాటు ఒక బెటాలియన్ ఇక్కడికి వచ్చి మా మీద లాఠీ చార్జ్ చేశారు. See this, students are standing in fear. They don't know where to go, what to do.
ఎల్లుండా? మరి రికార్డ్స్ అన్ని నువ్వు ఎప్పుడు సబ్మిట్ చేస్తావు?
రే, హార్ట్స్ డేకి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా.
ఆ వచ్చేవారం కల్లా చేద్దాం.
నువ్వు ఇలా వీడియో చూస్తూ కూర్చో.
కొంచెం సైలెంట్ ఉంటావా?
రే రే సార్ వస్తున్నారా? ఫోన్ లోపల పెట్టరా.
రే రే రే, ఈరోజు అందరూ వచ్చారేంటి? మేం చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్లో ఒక్కరూ ఉండేవారు కాదు.
సార్, మేమంతా మంచి పిల్లలం సార్.
అదే కరెక్టే.
ఏంటి మాస్టర్ ఏదోలా మాట్లాడుతున్నారు?
నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాసులో సాను మాస్టర్ అని ఉండేవారు. ఆయన ఓ మాట అనేవారు, మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని. అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు, దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర. వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది. దాని పేరే విప్లవం. ఈరోజు గౌరీ అనే స్టూడెంట్ని, ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని పోలీసులు చుట్టుముట్టి తన మీద లాఠీ చార్జీ చేశారు. దేనికి? కిస్ ఆఫ్ లవ్ ప్రొటెస్ట్ చేసినందుక కాదు. మరి దేనికి? వ్యతిరేకించినందుకు, పోరాడినందుకు. వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచినా ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే, ఒక లెక్చరర్గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, పాలిటిక్స్లో థియరీ మాత్రమే కాదు, ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. లేవండి, లేవంటుంటే
One thing everyone should remember is that it all started with the rape and murder of a lady professor.
देश भर में छात्रों का आंदोलन जोर पकड़ रहा है। हम देख सकते हैं कि विभिन्न राज्यों के अधिक से अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का ध्यान आकर्षित कर रहे हैं।
We are at the Central University of Ramanagara where the police riots happened.
We are student of law, but we don't know what is the hell is happening here.
రాష్ట్రంలో మొదలైనటువంటి విద్యార్థుల నిరసనలు దేశం మొత్తం వ్యాపించాయి.
Students from various I I Ts, I I Ms, many other top universities took to the street today to mark their protest against the police atrocities that happened in Ramnagar.
ఈ వీడియో చూసే వాళ్ళకి నాదొకటే విన్నపం, పట్టు పగలు మా క్యాంపస్ లోకి వచ్చి మా మీద దాడి చేయడానికి ఈ పోలీసులకి ధైర్యం వచ్చిందంటే మీరు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, వాళ్ళిప్పుడు పోగొట్టుకున్నది వాళ్ళ టీచర్ని. I think everyone watching this should stand by those.
మనకిప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం ఉంది. చీఫ్ సెక్రటరీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామ్నగర పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు.
See, I have informed D G P of the concerned state about the current situation. మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి.
సార్, ఈ విచారణ కమిటీలో ఏమైనా మార్పు ఉంటుందా?
దాని గురించి స్టేటే డిస్కస్ చేయాలి. మనకున్న కన్సర్న్ మనం తెలియచేసాం అంతే. Sorry, no more questions please.
చూడు, నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మాటిని రెవెన్యూ సెక్రటరీని కలు.
తెలుసు సార్, కానీ హోమ్ మినిస్టర్ అయినా మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పని అవుతుంది.
వసంతన్, నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను. ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు. Please you go and meet the revenue secretary. Okay
sir? Investigation lead చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది.
ఇదా?
అవును సార్.
ఇవ్వు, పెన్ ఇవ్వు.
Sajjan Kumar, assistant commissioner, Ramanagara.
Okay,
thank you sir.
You don't need to worry about him sir. లాంగ్వేజ్లోనే marks కొంచెం తక్కువ వచ్చాయి, పర్వాలేదు. He will make up in the next exam. Okay?
Okay ma'am.
Good boy.
Wife పోయిన తర్వాత వీడి విషయంలో శ్రద్ధ తీసుకోలేకపోతున్నాను.
Oh Sridev, next time you have to score ninety percentage marks. Okay?
Sure ma'am, I will try my best.
పర్వాలేదు sir, you attend the call.
Thank you.
Okay.
Hello sir.
Sridev, నాన్నగారు చెప్పింది విన్నావు కదా? Next exam తప్పకుండా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి.
Yes sir.
Okay, good good.
Sir.
विद्यार्थी के प्रति यहाँ जो पुलिस का अत्याचार हुआ है उसके ऐसे यहाँ प्रोटेस्ट चल रहा है। हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम चार्ज किया है, बाकी पुलिस आ रही है। देखते हैं इस पे उनकी क्या राय है।
తప్పుకోండి తప్పుకోండి.
Sir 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 Denzil A S I. Sir, we have been assigned to assist you sir.
Sir, situation బాగా క్రిటికల్గా ఉంది sir. They are not letting us to go in sir. Sir, extra force కోసం రిక్వెస్ట్ చేశాం sir, and they are on the way. ఎందుకు? అది కాదు సార్, వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు. చదువుకునే పిల్లలు, తాలిబన్లు కాదు. నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు, డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను. నష్టం జరిగింది నాకు, నా డిపార్ట్మెంట్కి కాదు, మీ అందరికీ జరిగింది. ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది. బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకి డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు, న్యాయాన్ని కాపాడడానికి.
కాకి డ్రెస్, ఈ కాకి డ్రెస్ వల్లే సార్ మా అందరికీ ఇలా గాయాలయ్యాయి. ఏంటి మీరు న్యాయాన్ని కాపాడతారా?
న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది. But for that we need your support. I believe it's a yes.
Sir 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 एक मिनट सर, हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाने दिया जाए।
నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా? ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్, కాలేజ్ క్యాంపస్లోకి వెళ్ళడానికి పర్మిషన్.
क्या?
వైస్ ఛాన్సలర్ కా బాప్ కా చిట్టి హై, తు పడ్.